Thank uh -huh. Uh, Thank Light, uh, okay. you yes, ఇక్కడ గునింగ్ ఆ యూ ఈరోజు తిరుపతిలో మన తిరుపతి పోలీస్ చంద్రగిరి సబ్ డివిజన్ సంబంధించిన ఆఫీసర్స్ అట్లాగే క్రైమ్ పార్టీ వాళ్ళు అందరు కలిపి ఒక ఈ హెచ్బి అఫెన్సెస్ చేసే ఒక గ్యాంగ్ని అరెస్ట్ చేయడం జరిగింది సో దీంట్లో ముగ్గురు అఫెండర్స్ ఈరోజు మేము అరెస్ట్ చేసాము వాళ్ళకి సంబంధించి ఒక టెన్ కేసెస్ వాళ్ళ కన్ఫెషన్ మీద టెన్ కేసెస్ వాటికి సంబంధించిన ప్రాపర్టీ కూడా రికవర్ చేయడం జరిగింది సో రికవరీ డీటెయిల్స్ చూసినట్లయితే టోటల్గా మనము టూ ఎయిటీ గ్రామ్స్ టూ ఎయిటీ వన్ గ్రామ్స్ గోల్డ్ అట్లాగే ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ సిల్వరు దెన్ నేను ఒక కారు వాళ్ళ నుంచి మనం సీజ్ చేయడం జరిగింది రికవర్ చేయడం జరిగింది సో దీంట్లో ఈ అక్యూజ్ యొక్క డీటెయిల్స్ చూసినట్లయితే మనకు ముగ్గురు అక్యూజులు ఉన్నారు దీంట్లో గుంజపోగు సుధాకర్ అలియాస్ సాయి అలియాస్ డేంజర్ అలియాస్ శాంతోని ఇతను మెహదీపట్నం సంబంధించిన వ్యక్తి తెలంగాణ అతను ఇతని మీద దరిదాపు ఒక హండ్రెడ్ కేసెస్ దాకా ఉన్నాయన్నమాట అట్లాగే ఇంకొక అతను వచ్చి మనకు పిల్ల శేఖర్ అలియాస్ శేఖర్ యాదవ్ ఇతను కూడా మనకు హైదరాబాద్కి సంబంధించిన వ్యక్తి ఇతని మీద కూడా దాదాపు ఒక వన్ సిక్స్టీ ఫైవ్ కేసెస్ ఉన్నాయి ఇంకా థర్డ్ పర్సన్ వచ్చి గాదులపల్లి శ్రీనివాసులు రెడ్డి ఇతను ఒక మర్డర్ కేసులో కూడా ముద్దాయిగా ఉండే ఒక బ్రోతలింగ్ కేసు ఉంది సో ఈ ముగ్గురిని కూడా మనం అరెస్ట్ చేసి ఇందాక చెప్పిన విధంగా టెన్ కేసెస్ సంబంధించిన టూ ఎయిటీ వన్ గ్రామ్స్ గోల్డ్ ఒక హాఫ్ కేజీ సిల్వర్ ఒక కే ఒక కారు వాళ్ళ నుంచి రికవర్ చేయడం జరిగిందన్నమాట సో మన తిరుపతి పోలీస్ లాస్ట్ వన్ వీక్లో టూ మేజర్ గ్యాంగ్స్ని మనము పట్టుకోవడం జరిగింది ఈ ఎక్సర్సైజ్లో అంటే ఈ ఎఫర్ట్స్లో చాలా సిన్సియర్గా పార్టిసిపేట్ చేసి ఈ కేసు డిటెక్ట్ అయ్యే దానికి కష్టపడినటువంటి మా ఎస్డిపి చంద్రగిరి ప్రసాద్ వాళ్ళ టీం అంతా సిఐ తిర్చానూరు అండ్ వాళ్ళ ఎంటైర్ సబ్ ఇన్స్పెక్టర్ అండ్ మెన్ అందరికి కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను అండ్ ఈ ప్రాసెస్లో వీళ్ళకి కంప్లీట్ కోఆపరేషన్ ఎక్స్టెండ్ చేసేటువంటి మా క్రైమ్ అడిషనల్ స్పీ యూనో నాగభూషణ గారికి కూడా నా ప్రత్యేకమైన అభివాదాలు తెలియజేస్తున్నాను ఈ రానున్న రోజుల్లో ఇంకా మంచిగా ఎఫర్ట్స్ చేసి మరిన్ని కేసెస్ డిటెక్ట్ చేయడానికి తిరుపతి పోలీసు కష్టపడి పనిచేస్తుందని చెప్పి మీ అందరి సుముఖంగా తెలియజేస్తున్నాం ఎనీ క్వశ్చన్ అవునండి దాన్ని కూడా ఎఫర్ట్స్ చేస్తున్నాము ఇప్పుడు దాకా అంత పాజిటివ్ లీడ్స్ అయితే లేదు దాని గురించి మన టీం కూడా బయట స్టేడి పంపించడం జరిగింది ఎఫర్ట్స్ అయితే చేస్తున్నాము త్వరలో డిటెక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాము చెప్పండి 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 సరే ఏం లేదు సార్ అంటే మిమ్మల్ని ఏమైనా మేము అంటే ఇంగ్లీష్ వాళ్ళు మాకు డిఫికల్ట్ ఏంటంటే అఫిషియల్ కోర్ట్లు ఏమి నేను రాయలేదు ఓకే అందువల్ల ఏంటంటే ఏదో ఒక టైం పర్టికులర్ టైం చెప్తే మేము కాంటాక్ట్ ఫోన్ ఏదైనా అర్జెంట్ షూర్ అండి మీరు కాల్ చేయండి నేను లిఫ్ట్ చేస్తాను నేను కాల్ చే లిఫ్ట్ చేయలేని పరిస్థితులు ఏదైనా మెసేజ్ ఉంటే నేనే మీకు కాల్ బ్యాక్ చేస్తాను మెసేజ్ చేయండి నేను కాల్ బ్యాక్ చేస్తాను ఓకేనా